బులెటిన్ ముందుగా breaking news చూస్తున్నాం. తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న ఫ్యూచర్ సిటీ కోసం ప్రత్యేకంగా ఓ సంస్థను ఏర్పాటు చేసింది. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పేరిట కొత్త సంస్థను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రంగారెడ్డి జిల్లాలో 7 మండలాల్లోని 56 రెవెన్యూ గ్రామాలతో దీని పరిధిని నిర్ణయించింది. ఈ అథారిటీలో ముఖ్యమంత్రి చైర్మన్ గా, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, పరిశ్రమలు, IT వాణిజ్య శాఖ మంత్రి వైస్ చైర్మన్ గా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, పరిశ్రమలు, IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, పర్యావరణ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి, HMDA commissioner, TGIIC managing director, Rangareddy జిల్లా కలెక్టర్, హైదరాబాద్ DTCP సభ్యులుగా ఉంటారు. అథారిటీ కమిషనర్ మెంబర్ సెక్రటరీగా వ్యవహరిస్తారు. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఓఆర్ఆర్ ఆవల ఉన్న ప్రాంతాలు, ముఖ్యంగా శ్రీశైలం జాతీయ రహదారి, నాగార్జున సాగర్ రాష్ట్ర రహదారికి మధ్య ఉన్న ప్రాంతాలను ఫ్యూచర్ సిటీ పరిధిలోకి తీసుకొచ్చారు. విమానాశ్రయం, పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ పరిధిలోని ప్రాంతాలను ఫ్యూచర్ సిటీ ఆర్థిక పారిశ్రామిక సమూహాలతో అభివృద్ధి చేయనున్నారు. రంగారెడ్డి జిల్లాలో 775.28 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఫ్యూచర్ సిటీ ఏరియా కోసం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని నెలకొల్పాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫ్యూచర్ సిటీ పరిధిలోకి వచ్చే 36 గ్రామాలు గతంలో హెచ్ఎండిఏ పరిధిలో ఉండేవి. వాటిని ఎఫ్సిడిఏకు బదిలీ చేశారు. ఎఫ్సిడిఏ పరిధిలోకి మొత్తంగా 7 మండలాల్లోని 56 రెవెన్యూ గ్రామాలను చేర్చారు. ఈ మేరకు గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం.